సోదరులారా, గత 40 సంవత్సరాల క్రితం జనగామ పట్టణంలోని రైల్వే లైన్ క్రాస్ చేయడం కోసం, ప్రజల రాకపోకలు రవాణా మార్గాన్ని సులభతరం చేయడం కోసం ఇవాళ రైల్వే బ్రిడ్జి కనుక కట్టకపోతే మరి గేటు పడితే వాహనాలు పెద్ద ఎత్తున ఆగిపోతాయి. అదే రకంగా దాటే సందర్భంలో ప్రజలకు ప్రమాదాలు జరుగుతాయి అనేటువంటి ఒక దూరదృష్టితోటి గత పాలకులు 40 సంవత్సరాల క్రితం జనగామ పట్టణంలో వంతెన నిర్మాణం చేయడం జరిగింది. మరి నిర్మాణం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్హెచ్ అధికారులు కానీ, మున్సిపాలిటీ అధికారులు కానీ మరి ఆ బ్రిడ్జికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ను పూర్తిగా గాలికి వదిలేరు. దాని ఫలితమే ఇవాళ బ్రిడ్జి అనేక చోట్లలో పగుళ్ళు పట్టినాయి, పెచ్చులు పోతా ఉన్నాయి. అంతేకాకుండా ఇవాళ మెట్ల దారి బ్రిడ్జి నుంచి కిందికి దిగడానికి కానీ, రైల్వే లైన్ క్రాస్ చేయడానికి కానీ ఉన్నటువంటి మెట్ల దారి ఏదైతే ఉన్నదో అది చుట్టూ రైలింగ్ కూలిపోయింది, విరిగిపోయి కింద పడతా ఉన్నాయి. తీవ్రమైనటువంటి అలసత్వం ఎన్హెచ్ అధికారులు ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎంగా చెబుతా ఉన్నాం. మొన్న మేము సందర్శన చేసినాం. ఆ బ్రిడ్జి అత్యంత ప్రమాదకరమైన అంచులో ఉన్నది. ఇలా రాగి చెట్లు మొలిచినాయి, అప్పుడప్పుడు కొట్టేస్తాను కొమ్మలు మాత్రమే, దాని కూకటి వేర్లు అట్నే ఉండడం ద్వారా ఇవాళ మరి ఆ కూకటి వేర్లు దొడ్డుగా అయ్యి బ్రిడ్జి పగుళ్ళు వచ్చేసే ప్రమాదం ఉన్నది. మనం చూస్తూ ఉన్నాం, అక్కడక్కడ బ్రిడ్జిలు కూలిపోతా ఉన్నాయి. దానికి కారణం ఏంటి అని చెప్పేసి అంటే మెయింటెనెన్స్ చక్కగా లేకపోవడం, అధికారుల అలసత్వమే. అందుకోసం జనగామలో ఉన్నటువంటి బ్రిడ్జి ఏదైతే ఉన్నదో దాన్ని మన జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఎన్హెచ్ అధికారులకు ఆదేశాలు జారీ చేసి తక్షణం బ్రిడ్జి సేఫ్టీని కాపాడే విధంగా అదే రకంగా మరమ్మతులు చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా సిపిఎంగా నిరసన వ్యక్తం చేస్తూ ఇలా రాస్తారోకో చేసినాం. అయినప్పటికీ స్పందించకపోతే దశల వారి ఉద్యమాన్ని ప్రజల్ని సమీకరించి చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.